నమో బుద్ధాయ. మిత్రులారా, హై బీపీ ఈ సమస్య నుంచి బయటపడటం ఎలా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. హై బీపీ ఉన్నవాళ్ళు ప్రధానంగా సాల్ట్ని తీసివేయాలి, కూరలో ఉప్పుని తీసేయాలి. ఉప్పు బదులు రాక్ సాల్ట్ని వాడచ్చు. ఇంకా అద్భుతమైనది ఏంటంటే, మనం అన్నం తినేటప్పుడు కూరలో నిమ్మరసాన్ని పిండుకుంటే అదే రకమైనటువంటి రుచిని ఇస్తుంది. ఉప్పుకి ఆల్టర్నేషన్గా ఈ నిమ్మరసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పు చాలా ప్రమాదకరమైంది, ఉప్పుని తీసివేయాలి. అలాగనే వీలైనన్ని సార్లు మజ్జిగ తాగాలి. అలాగనే నేరేడు పండ్లలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. గిన్నె పండ్లు, నేరేడు పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. పొటాషియం శాతం పెరగాలి. నైట్రో ఆక్సైడ్స్ బీట్రూట్లో ఎక్కువ ఉంటాయి. బీట్రూట్ని కూడా తరచుగా తింటూ ఉండాలి. ఇలా చేసుకున్నట్టయితే బీపీ జబ్బు నుంచి సులభంగా బయటపడేటువంటి మార్గం ఉంటుంది. జై గురుదేవ.